రోజు
Hey there. Subscribe to my channel.
Kanchikacherla Panchayat ఎన్నికల్లో
And also press this bell icon.
YSR Congress party బలపరిచిన అభ్యర్థి, మా పార్టీకి విశేష కృషి చేసిన మా పార్టీ నాయకులు మాజీ ఎంపీటీసీ వేల్పుల శ్రీనివాస్ గారి సతీమణి శ్రీమతి వేల్పుల సునీత గారిని పార్టీ అధిష్టానం నిర్ణయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా కంచికచర్ల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. అదేవిధంగా 20 వార్డుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు కూడా ఈరోజే నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు, గత 18 నెలలుగా కంచికచర్ల పట్టణంలో, కంచికచర్ల టౌన్లో ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాం, ఏ విధంగా కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, వర్గాలు చూడకుండా, పార్టీలు చూడకుండా ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాం, ఏ విధంగా లబ్ధిదారులు ఎంపిక చేస్తున్నాం అనేది ఒకసారి రాష్ట్రం అంతా జరుగుతుంది. అలాగే విధంగా కంచికచర్ల పట్టణంలో కూడా జరుగుతుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా సరే నామినేషన్ వేసిన వాళ్ళకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ లబ్ధిదారులుగానే గుర్తించింది. మరి అటువంటి ప్రభుత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అందులో ఉండటం, అందులో మేము ఆ పార్టీలో మేము ఉన్నందుకు కూడా ప్రతి ఒక్కరూ కూడా గర్వపడుతున్నాం. మా పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఏ విధంగా కూడా మచ్చ లేకుండా, ఏ విధంగా కూడా ఎటువంటి శుభాక్ష లేకుండా, స్వార్థతలు లేకుండా ఈ గ్రామ కంచికచర్ల పట్టణానికి సేవకు అంకితం అవడం కోసం మీ ముందుకు వస్తున్నారు. గత ఎన్నికల్లో మేము ప్రామిస్ చేసినట్టుగా అదేవిధంగా ఈ 18 నెలల్లో కూడా ఏదైతే కంచికచర్ల పట్టణానికి తాగునీరు, డ్రైనేజీ వ్యవస్థను మేము కల్పిస్తామని చెప్పామో ఆ హామీకి తగ్గట్టుగానే ఈరోజు అంబేద్కర్ కాలనీ అంతా కూడా కొత్త పైప్ లైన్ వేయడం జరిగింది. అదేవిధంగా అరుంధతి కాలనీ కూడా కొత్త పైప్ లైన్ వేయడం జరుగుతుంది. ఎలక్షన్ కోడ్ వల్ల కాస్త ఆలస్యమైనప్పటికీ కూడా కొత్త పైప్ లైన్ వేయడం జరుగుతుంది. అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థలో భాగంగా ఈరోజు 6,15,00,000 రూపాయలు కేవలం డ్రైనేజ్ కోసమే కంచికచర్ల పట్టణానికి తీసుకురావడం జరిగింది.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
అదేవిధంగా మనం గతంలో హామీ ఇచ్చినట్టు కంచికచర్ల పట్టణాన్ని ఏ విధంగా సుందరీకరణ చేయబోతున్నాం, ఏ విధంగా కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా చేయబోతున్నాం అనేది చేయబోతున్నాం. ఈరోజు కంచికచర్ల పట్టణంలో ఎప్పటి నుంచో కోరుకున్నట్టు లారీ స్టాండ్ లేదు, ఆటో నగర్ లేదు. ఈ రెండూ కూడా ఈ రాబోయే గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో ఈ ఆటో నగరు, అలాగే లారీ స్టాండ్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం. అదేవిధంగా ఇక మోడల్ కాలనీ కావచ్చు, బీసీ కాలనీ కావచ్చు, ఉమా కాలనీ కావచ్చు, వసంత కాలనీ కావచ్చు, ఏ కాలనీ అయినా సరే, ఏ కాలనీ అనేది ఎవరనేది కూడా పేదలైతే చాలు, వాళ్ళ లబ్ధిదారులు లిస్టులు ఉంటే చాలు, ప్రతి ఒక్కరికి కూడా మేము సేవ చేయడానికి ముందున్నాం. అదేవిధంగా కంచికచర్ల చెరువు, ఆ చెరువుని కూడా సుందరీకరణ చేయబోతున్నాం. ఆ చెరువు చుట్టూ కూడా ఒక వాకింగ్ ట్రాక్ లాంటిది, ఒక పార్క్ లాంటిది కూడా ఏర్పాటు చేయబోతున్నాం. ఇవన్నీ కూడా ఒక దూరదృష్టితోటి, ఒక మంచి దృష్టితోటి చేయబోతున్నాం. గత పాలకుల్లాగా అబద్ధాలు చెప్పం, గత పాలకుల్లాగా స్వార్థం చూసుకోం, గత పాలకులాగా లాభమే దీక్ష మేము పనిచేయం. మేము ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే మన అందరి ప్రభుత్వం. అందరి ప్రభుత్వంలో ఈ కంచికచర్ల పట్టణం అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలంటే దానికి ఏకైక మార్గం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రవేశపెట్టిన పథకాలు అమలవ్వాలంటే అదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఈరోజు మీ ముందుకు వస్తున్నారు. మీ ఆశీస్సుల కోసం వాళ్ళ ఆశీస్సులు ఇవ్వండి, వాళ్ళకి సహకారం ఇవ్వండి. తప్పకుండా ఈ కంచికచర్ల గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని తెలియజేస్తూ, ప్రజలు కూడా ఒకసారి ఆలోచించి నాయకులు గత 20 నెలలుగా ఏదైతే ఈరోజు ఓట్లాడటం కోసం తెలుగుదేశం పార్టీ నాయకులు మీ ముందుకు వస్తున్నారో, 20 నెలలుగా వీళ్ళు ఏం చేశారు, 20 నెలలుగా వీళ్ళు ఎక్కడున్నారు, గత ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఎప్పుడైనా ఏ సమస్య కోసమైనా మీ ముందుకు వచ్చారా అనేది ఒకసారి మీరు ఆలోచించి, ఈ 20 నెలల కాలంలో ఎవరు వస్తున్నారు మీ ముందుకి, ఎటువంటి వాలంటీర్ వ్యవస్థ వస్తుంది, ఎటువంటి సచివాలయం వస్తుంది, ఎన్ని బిల్డింగ్లు వచ్చినాయి, ఎప్పుడు చూడండి అభివృద్ధి 20 నెలల్లో కంచికచర్ల పట్టణం చూస్తుందంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘనత. తప్పకుండా ఈ అభివృద్ధిని ఇంకా ఎక్కువ చేస్తాం, పెంచుతాం, తప్పకుండా అందరికీ కూడా ఉపయోగపడేలాగా ప్రభుత్వం చేస్తాం తెలియజేస్తాం. అభివృద్ధి విషయంలో ఏకగ్రీవంగా ఉంటాం తప్ప వాళ్ళు కేవలం రాజకీయాలు చేస్తున్నారు. మేమైతే రాజకీయాలకి ఎటువంటి తావు ఇవ్వట్లేదు, మేము రాజకీయాలు చేయం. ఇది పార్టీలకు అతీతంగా, జెండాలకు వ్యతిరేకంగా చేస్తున్నారు. అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అంటున్నాము, వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అంటున్నాం. వాళ్ళు అన్ని రాజకీయాలు చేస్తున్నారు. ఏదైనా ఎవరికైనా సరే చూడండి, ఒకసారి ఏకగ్రీవం అయితే గ్రామ పంచాయతీకి ఈ పాపులేషన్ ప్రకారం గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు సుమారు 25 లక్షల రూపాయలు. ఈ 25 లక్షల రూపాయలు రాకుండా చేస్తుంది తెలుగుదేశం పార్టీ వాడు. అనవసరంగా పోటీ పెట్టి అనవసరంగా గెలవరని తెలుసున్నా సరే ఈ నిధులను ఆపుతుంది తెలుగుదేశం పార్టీ వాడు. అటువంటి వాళ్ళకి మనం ఎన్ని చెప్పినా.
Hey there. Subscribe to my